ఎక్కడి నుంచి తేవాలి? ఉండేది పార్లరే కదా, పార్లర్లోనే ఇంట్లో మెయింటెనెన్స్ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, అవన్నీ చూసుకుని కదా నేను చేసుకోవాలి అంటూ మాట్లాడేసరికి, అవునా అవన్నీ చేసుకోవాలా, సరే సరే చేసుకో చేసుకో, నేను మీ ఇంటికి వెళ్ళి మీ అత్తగారికి అన్నీ చెప్పేస్తాను కానీ ఎందుకు పదే పదే అదే చెప్పి బెదిరిస్తూ ఉంటావు? చెప్పాను కదా చేసుకుంటాను ఇస్తాను అని చెప్పి, నువ్వు పదే పదే అడగొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు, ఇస్తాను, నాకు అన్నీ గుర్తున్నాయి అని చెప్పి మాట్లాడేసి అక్కడి నుంచి కాస్త ఫోన్ పెట్టేస్తుంది. పెట్టే సారీ అక్కడి నుంచి కాస్త విద్య రోహిణి ఇద్దరు వచ్చేస్తారు. ఎన్ని రోజులు ఇలా భరిస్తావే, ఏదో ఒకటి శాశ్వత పరిష్కారం చూసుకోవాలి కానీ ఏం చూసుకోనే బాబు, వీడు ప్రతి నెల ప యాభై వేలు అంటూ అడుగుతూ ఉన్నాడు. నేను ఎలా చెయ్యాలి, ఏం చేయాలి, ఎక్కడి నుంచి తేవాలి, నాకేమీ అర్థం కావట్లేదు. ఏం చెయ్యడానికైనా చుట్టూ అప్పులే ఉన్నాయి. నీకు తెలుసు కదా, గుణ దగ్గర మూడు లక్షలు తీసుకున్నాను, పైగా లోన్ కూడా తీసుకున్నాను. అప్పుడే నెల తిరిగి వచ్చి వచ్చేసింది, నేను మాత్రం లోను కట్టలేదు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదంటూ రోహిణి బాధపడుతుంది. సర్లేవే వదిలేసేయ్, మనోజ్ ఏదో ఒక జాబ్ చూసుకుంటే మనోజ్ని ఏదో రకంగా హెల్ప్ అడిగితే కానీ మనోజా, మనోజ్ ఏం జాబ్ చూసుకుంటాడు, ఉన్న ఉద్యోగం కాస్త ఊడిపోయింది, మళ్ళీ ఇంటర్వ్యూలకి వెళ్తున్నాడు అనగానే, ఏంటే బాబు నీ మొగుడు ఒక చోట సరిగ్గా పని చేయడా ఏంటి, వాడికి జాబ్ చేసే గండ ఉందా, ఏదో ఒక ప్రాబ్లం తీసుకొచ్చి అయితే రెండు వారాలు లేదా మూడు వారాలు తప్పితే నెల రోజులు అంతే, అంతకు మించి వర్క్ చేయడనుకుంటా అనుకుంటూ ఇద్దరు మాట్లాడుకుండగానే ఇంకా మేడం రావడంతో మేడం మేడంతో మాట్లాడి ఇంకా రోహిణి తన వర్క్ తను చేసుకుంటుంది. మీనా కూడా పూల ఏయో ఇంటికి ఆర్డర్ ఉండడంతో ఆ పూల హడావిడిలో ఉంటుంది. హడావిడితో ఉండేసరికి అమ్మ మీనా కొంచెం కాఫీ పెట్టేస్తావా అంటూ సత్యం అనగానే సరే మామయ్య అని కాఫీ పెట్టి మీనా కాస్త మళ్ళీ పూల కొట్టుకు వెళ్ళిపోతుంది. ఇంకా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే మళ్ళీ రోహిణి ప్లాన్ చేస్తుంది. ప్లాన్ చేసి చాలా ఆలస్యంగా నిద్రలేచి చాలా ఆలస్యంగా రెడీ అయ్యి ఈసారి ఏదో రకంగా కొట్టేయాలి అని చెప్పి అనుకుంటుంది. ఎందుకంటే బాలు శివ దగ్గర గాజులు తాకట్టు పెట్టాను, శివకి ఇచ్చాను అని మీనా ఎప్పుడైతే చెప్తుందో బాలు ఆ డబ్బులు కాస్త శివకిచ్చి గాజులు తీసుకుంటాడు. ఆ గాజులు కూడా తీసుకొచ్చి బీరువాలో పెడతాడు, ఏముంది ఏమున్నాయి అని చెప్పి. ఇంకా చెప్పి అవి పెట్టేసరికి వీటి కంటే అత్తయ్య దగ్గర ఉన్న మీనా బంగారం తీసుకున్నామే అనుకో, అత్తయ్య దగ్గర పోతే ఏ గొడవ ఉండదు, మీనా దగ్గర పోతే బాలు లాగి పీకేస్తాడు. అయినా మీనా దగ్గర గాజులు తప్ప ఏమీ లేవు. అదే అత్తయ్య దగ్గర అయితే తాడు, మంగళసూత్రాలు, చెవులీలు అన్నీ ఉన్నాయి, అవి బెటరు అని చెప్పి ఇంకా ప్రభ రోహిణి కాస్త అనుకుని కిందకు చూసేసరికి ప్రభావతి మాత్రమే ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో ఖాళీగా ఏడ్చేది ప్రభావతి కదా. సత్యం కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి రంగా ఇంట్లో కూర్చుని కూర్చుంటాడు. ఈలోపు రోహిణి కిందకు వస్తుంది. ఏం చేస్తున్నారు అత్తయ్య అనగాని, ఏముందమ్మా కాఫీ తాగుతున్నాను అనగాని, సరే అత్తయ్య నాకు కొంచెం తలపోటుగా ఉంది, నేను ఒక పది నిమిషాలు పడుకుని అప్పుడు వెళ్తాను అనగాని, కాఫీ ఏమన్నా కావాలమ్మా అని చెప్పాను కానీ, వద్దత్తయ్య ట్యాబ్లెట్ వేసుకున్నాను అని చెప్పి పైకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది కాస్త చూసుకుంటుంది ప్రభావతి వస్తుందా రావట్లేదని. వచ్చేటట్టు ఉండదు. నేరుగా తన గదిలోకి వెళ్లకుండా ప్రభావతి వాళ్ళ బీరువా ఎక్కడుంది? శృతి వాళ్ళ రూమ్లో ఉంది. శృతి వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే రంగాని రంగా ఇంటి దగ్గర నుంచి కాస్త సత్యం వస్తాడు. వచ్చేసరికి ఏంటండి హడావిడిగా ఉన్నారని కానీ, రంగా వాళ్ళ ఫ్రెండ్ పా పెళ్ళికి తీసుకెళ్తానన్నాడు, వాడు నాకు ఫోన్ చేశాడు, అందుకని ఇద్దరం రెడీ అయ్యి వెళ్దామనుకుంటున్నాము, వెళ్ళొస్తాను అనగాని, ఏంటి ఈ అవతారంతోనేనా అని చెప్పాను కానీ, బాగానే ఉంది కదా అని చెప్పనేసరికి, ఏం బాగా ఉండడం అస్సలు బాలేదు, అయినా ఇంట్లో ఉన్నప్పుడు పెళ్ళిళ్ళకి ఒకేలాగా వెళ్తారా ఏంటి? అది ఆ రోజు పట్టుబట్టలు ఉన్నాయి కదా మన మౌనిక పెళ్ళికి తీసుకున్నవి, అవి వేసుకోండి అని చెప్పాను కానీ, తీసుకొస్తావా అని చెప్పనేసరికి రెండు అడుగులు వేయడంతో ఈలోపు ప్రభావతికి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చిందా ఇంక ఇదేం తీసుకొస్తుంది, పైకి వెళ్ళినా ఫోన్ అట్టుకునే ఉంటుంది, ఇంకా నాకు బట్టలు తెచ్చినట్టే, సరే ప్రభా నువ్వే ఉండు నేనే వెళ్ళి బట్టలు తెచ్చుకుంటానని సత్యం కాస్త బయలు వెళ్తాడు. వెళ్ళేసరికి ఒక ఫ్లోర్ ఎక్కడంతో ఈలోపు రంగా ఫోన్ చేస్తాడు. ఒరే సత్యం త్వరగా రారా, నేను రెడీ అయిపోయాను అనగానే రెండు నిమిషాల్లో రెడీ అయిపోయి వచ్చేస్తాను రా అని చెప్పి ఫోన్ పెట్టి వెళ్ళేసరికి అప్పుడే రోహిణి కాస్త బీరువా తలుపు తీసి బీరువాలో ఉన్న నగలు కాస్త అరిచేతిలో వేసుకుని ఇది సూత్రాల తాడు, ఇది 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 అని చూసుకుని అవి తన హ్యాండ్ బ్యాగ్లో ఇలా వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే సత్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం చేస్తున్నావు రోహిణి అని చెప్పాను కానీ, అది అది అనగానే, నువ్వు బ్యాగ్లో ఏమేసావు? మీనా బంగారమే కదా, మీనా బంగారం తప్ప ఇంట్లో బంగారమే లేదు, శృతి ఇది కూడా లాకర్లో పెట్టుకుంది, ఇప్పుడు నువ్వు బ్యాగ్లో వేసింది బంగారమే కదా, తీ బయటికి అని చెప్పనేసరికి అది మామయ్య గారు అని చెప్పి అనగానే, తీస్తున్నావా లేదా, మీ అత్తయ్య కిందే ఉంది పిలవమని చెప్తావా పిలవనా అని చెప్పనేసరికి వద్దు మామయ్య అని చెప్పి వెంటనే దిమ్మర పోయిస్తాడు. దిమ్మర పోయించేసరికి మీనా నగలే, బ సత్యం అనుమానించినట్టుగానే మీనా నగలే ఉంటాయి. ఏంటి రోహిణి ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు నీ ఇంటి పెద్ద నీ ఇంటి కో తోటికోడలైన మీనా నగలు దొంగతనం చేస్తున్నావా అనగానే, అది మామయ్య గారు అవసరం ఉండి అనగానే, అవసరం ఉంటే నోరు తెరిచి అడగాలి, ఇస్తా ఇవ్వాలనుకుంటే ఇస్తుంది, లేదా అందరినీ అడిగి ఇవ్వాలనుకుంటే ఇస్తుంది ప్రభావతి. అలాంటిది మరి నువ్వు డబ్బులు నగలు ఇలా దొంగతనం చేయడం ఏంటమ్మా, అసలు నీకు ఇదే అలవాటా ఏంటి అనగాని చిచిచి అలవాటు లేదు మామయ్య గారు, నాకు డబ్బులు అవసరమయ్యే ఇలా తీశాను. అత్తయ్య గారిని అడిగితే అత్తయ్య గారు లేరని బాధపడతారని నేను ఎలాగా ఇప్పుడు నగలు తీసుకోరని చెప్పి తీశాను అత్తయ్య గారు మామయ్య గారు అని చెప్పాను. కానీ చాలే అమ్మ సమర్థించుకున్నది, నువ్వు ఎంత మోసగత్తివి, ఎంత అబద్ధాలు ఆడతావో అని నేను కల కూడా అనుకోలేదు. నువ్వు మీనా నగలు మా గదిలోకి వచ్చి ఇంత ధైర్యంగా తీస్తావని అస్సలు అనుకోలేదు. అసలు ఏమనుకుంటున్నావు, ఈ విషయం వెంటనే చెప్పాలి అని చెప్పాను. కానీ వద్దు మామయ్య చెప్పొద్దు అంటూ మాట్లాడేసరికి మామయ్య గారు చెప్పకపోయినా నేను చెప్తానులే శృతి అంటూ సారీ చెప్తానులే రోహిణి అంటూ శృతి ఎంట్రీస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది శృతి అని చెప్పాను కానీ నువ్వేం చెప్పక్కర్లేదు, ఆల్రెడీ మామయ్య గారు చెప్పిందంతా విన్నాను, నాకంతా అర్థమైంది. నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నువ్వెలాంటి దానివో అన్నీ అన్నీ తెలిసాయి. మామయ్య గారు మాట్లాడుతుంటే ఏదో అవసరానికి తీశాను అంటున్నావు తప్ప దొంగతనం చేస్తున్నావా అన్న విషయం నీకు కూడా తెలియకుండా చేసేస్తున్నావా ఏంటి? ఒక్క మాట అడిగితే సరిపోయేదానికంటే అడిగితే ఇవ్వాలి, అడగకపోతే ఇవ్వక్కర్లేదు, అంతే కదా నీ ఆలోచన అని చెప్పాను. కానీ అది కాదు శృతి అని చెప్పనేసరికి ఈలోపు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ రాని వస్తారు. అందరూ రావడంతో మీనా నగలు కాస్త శృతి దొంగతనంగా తీసిందన్న విషయం బయటకు వస్తుంది. హో సూపర్గా ఉంది నాన్న, మొగుడేమో నలభై లక్షలు దొబ్బేశాడు, పెళ్ళమేమో ఏకంగా నా భార్య నగలు అమ్మ దగ్గర ఉంటే అవి దొబ్బేస్తుంది, చాలా బాగుంది అని చెప్పాను. కానీ అది అది అనగానే ఏమంటావు ప్రభా, నువ్వే తీసుకోమన్నావా అని చెప్తావా అని చెప్పాను. కానీ నేనేం తీసుకోమన్నానండి, నేనేం తీసుకోమని చెప్పలేదు అని చెప్పనేసరికి మరి నువ్వు చెప్పలేనప్పుడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు, సైలెంట్గా ఉండు, అర్థమవుతుందా? చెప్పు రోహిణి, అసలు నగలు తీసుకోవాల్సిన పనేముంది నీకు, మీనా నగలతో ఏం పనుంది? నువ్వు ఏదైనా పెట్టుబడి పెట్టాలి, అది ఇది చేయాలి అనుకుంటే అది నువ్వు చూసుకో, మీనా నగలు దొంగతనంగా తీయవలసిన అవసరం ఏముంది? ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి మీనా నగలు ముట్టుకున్నా ఇంట్లో ఎవరైనా డబ్బులు తీసినా అస్సలు ఊరుకోను. మనోజ్, ముఖ్యంగా నువ్వు. నేనేం చేశాను నాన్న అని చెప్పాను. కానీ నువ్వు ఉదయం నా కుర్తాలోంచి మూడు వందల రూపాయలు తీయడం నాకు తెలుసు, తెలిసే నిన్ను అడిగితే నీకు తెలియదు అని చెప్పావు. నువ్వు గదిలోకి వచ్చి నేను బాత్రూంలోంచి వచ్చేస్తున్నానన్న భయంతో నా జో నా లాంచి జోబులోంచి నువ్వు మూడు వందలు తీసుకుని జోబులో పెట్టుకుని వెళ్ళడం నేను చూశాను మనోజ్ అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. బాగుంది అంకుల్, చాలా బాగుంది, మొగుడు దొంగే పెళ్ళము దొంగే, ఏంటో ఈ దొంగతనాలు, చిచ్చి కష్టపడి కష్టపడి సంపాదించుకోవడం మానేసి పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడుతూ ఉంటారు చిచ్చి అనుకుంటూ ఇంకక్కడి నుంచి శృతి కాస్త వెళ్ళిపోతుంది. ఏంటి వదిరా ఏంటిదంతా, అసలు ఎలాంటి పిచ్చి పనులు చేస్తారా, నువ్వు డబ్బు దొంగతనం నగలు దొంగతనం చేస్తున్నావా అసలు అని చెప్పి శివ సారీ రవి కూడా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా బాలు మీనా వాళ్ళు చూస్తూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. ఇంట్లో ఉండనిస్తారో మరి ఇంట్లోంచి గెంటేస్తారో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.